రుణమాఫీ పేరిట కాంగ్రెస్ దగా 70 లక్షల మంది రైతుల్ని వంచిన సర్కార్ రుణమాఫీ 100 రోజుల్లో చేస్తామనలేదా? తొలి సంతకం దానిపైనే అని రేవంత్ రెడ్డి అనలేదా? అబద్ధాలు సీఎం deputy సీఎం పోటాపోటీ, 6 గ్యారంటీలు కావవి, 100 అబద్ధాలు. బట్టి మాటలపై మాజీ మంత్రి హరీష్ ఫైర్. అవు మరి batti vikramarka ఏం మాట్లాడిండు నిన్న? 100 రోజులలో అమలు చేస్తామని చెప్పలే అని చెప్పేసి రేవూరి ప్రకాష్ రెడ్డి మొన్న మాట్లాడతాడు, నిన్న batti vikramarka మాట్లాడతాడు. మొత్తం మీద ఎమ్మెల్యేలు మంత్రులు కూడబలుక్కొని మొత్తం అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏదైతే నిజం ఉన్నదో దాన్ని అబద్ధం అది మేము అనలేదని చెప్పేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ కాంగ్రెస్ నాయకులు. ఇక అసమర్థ పాలకులు అనే చెప్పుకోవాలి. అనలే రేవంత్ రెడ్డి డిసెంబర్ 9 తారీఖు నాడు వచ్చిన ఎంబటే తొలి సంతకము 6 గ్యారంటీలు, చట్టబద్ధత, రైతు 2 లక్షల రుణమాఫీ, ఏకకాల రుణమాఫీ అని అన్నాడా లేదా రేవంత్ రెడ్డి? చెప్పాలి. పక్కా అన్నాడు. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అయితేనే ఈ batti vikramarka ఎప్పుడైతే ఈ మాటలను అప్పటి నుంచి ఇంకా వైరల్ చేస్తా ఉన్నారు. తొలి సంతకము, 6 గ్యారంటీలు, చట్టబద్ధత. ఇంకో ముచ్చట ఏమన్నాడు? ఇప్పుడు ఏదైతే కేసీఆర్ రుణమాఫీ చేసిండో వాళ్ళు కూడా పోయి మళ్ళా బ్యాంకులల్లా రుణాలు తెచ్చుకోండ్రి, డిసెంబర్ 9 తారీఖు నాడు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ నేను చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నాడు. ఇలా అనలేదని ఎట్లా నాలుక మడత పెడతారు మీరు? నిరుద్యోగ భృతి అనలేదని చెప్పేసి అట్లా నాలుక మడత పెట్టిండ్రు. 500 రూపాయల బోనస్ పంట మద్దతు ధర లేనప్పుడే ఇస్తామని చెప్పేసి అప్పుడు అన్నారా మీరు? అనలేదు కదా. ఎన్ని విధాల మడత పెట్టుకుంటా పోతా ఉంటారు. 2000 పింఛను, 4000 పింఛను, ఆశాజీవి మనిషి, ఆశ లేని వాళ్ళు ఎవరు ఉంటారు? పెద్దవ్వా ఈ నెల నీ పింఛన్ ఎంత? 2000 బిడ్డ. వచ్చే నెల నుంచి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 4000 పింఛన్ తీసుకుంటాం. ఆశపడదా పెద్దవ్వ? ఇవాళ నేను రైతును, రైతు బిడ్డను, ఇప్పుడు rythu bandhu 10,000 రూపాయలు వస్తేనే కాంగ్రెస్ సర్కార్ వస్తే 15,000 ఇస్తారా అంటే నాకు ఆశ ఉండదా? ఏమనికండి ఆశ లేనిది చెప్పండి. ఇదా పరిస్థితి? ఇదా మీరు తీసుకొచ్చిన పరిస్థితి, దుస్థితి తెలంగాణ రాష్ట్రానికి? అలవి గాని హామీలు ఇచ్చి అందలం ఎక్కి కూర్చొని ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి మంగళం వాడుకుంటా పోతా ఉన్నారు. ఇలా నిరుద్యోగ భృతి, ప్రతి ఉద్యోగికి నిరుద్యోగికి ఉద్యోగం వచ్చేదాకా 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం నెల నెల అని చెప్పి చెప్పలేదా మీరు? నాలుకెందుకు మడత పెట్టిరు అసెంబ్లీ వేదికగా? ఇలా ఎవరిని పిచ్చోళ్ళని చేస్తాండ్రు? మీరే కదా డిసెంబర్ 9 తారీఖు నాడు అధికారంలోకి వచ్చిన వెంబటి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పింది మీరు కదా సార్లు, మీరే కదా. 100 రోజుల్లో రుణమాఫీ అనలే, మాఫీ చేస్తామనే చెప్పినాం, ఎన్ని రోజుల్లో అనేది చెప్పలేదు. ఇదా మాట మార్చే తీరు.
రైతుల బలవన్మరణాలపై నిరాధార ఆరోపణలు, అన్నదాత ఆత్మహత్యలపై సమాచారం లేదు, రాష్ట్రంలో విద్యుత్ తాగునీటి సమస్య లేదు, ఎన్నికలకు ముందు నీటిని వృధాగా వదిలేశారు, కుట్రలన్నీ చేసిన 5 ఏళ్ళు మాకు డోకా లేదు, గుదిబండలుగా యాదాద్రి భద్రాద్రి ప్లాంట్లు కేంద్రం 10 లక్షల కోట్లు ఇచ్చిందన్నది అబద్ధం, 10 ఏళ్లలో వచ్చింది 3.70 లక్షల కోట్లే, 93% మంది రైతులకు భరోసా డబ్బులు. మీట్ the ప్రెస్లో deputy cm bhatti vikramarka. చూడుర్రి, 93% మంది ప్రజలకట భరోసా డబ్బులట. ఇంకా 5 ఎకరాల లోపు ఉన్నోళ్ళకు కూడా ఇంకా rythu bandhu పైసల వల్లే భరోసా అని ఎట్లా చెప్తారు? రైతు బంధే కదా మీరు ఇచ్చింది, కొద్ది మందికి ఇచ్చిర్రు కదా, కొద్ది మందికి రైతు బంధే కదా మీరు ఇచ్చింది. కుట్రలని చేసిన 5 ఏళ్ళు సరే 5 ఏళ్ళు మీరు ఉండుండ్రు కానీ ప్రజలను ఆగం చేయకుండ్రి అంటుర్రు ఎవలైనా. రైతు బలవన్మరణాలపై నిరాధార ఆరోపణలు, లెక్కలతోని సహా ప్రతి ఇంటి పేరుతోని సహా ఆ వ్యక్తి పేరుతోని సహా 209 మంది రైతుల వివరాలు మీ దాకా చేరినాయి, సీఎంఓ ఆఫీస్కు చేరినాయి. అబద్ధాలు ఆడద్దు, రైతులను ఆగం చేయొద్దు. ఈయన ఏం మాట్లాడతాడు? 100 రోజుల్లో రుణమాఫీ అనలేదని చెప్పేసి మాట్లాడతాడు. అనలేదా రేవంత్ రెడ్డి? ఎందుకు ఇన్ని అబద్ధాలు? ఎందుకు ఇన్ని అబద్ధాలు మాట్లాడాలి మీరు? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అబద్ధాల ప్రభుత్వం అని చెప్పేసి చూడుర్రి, ఇనుర్రి.
రుణమాఫీ గురించి డెఫినెట్గా మాకు క్లారిటీ ఉంది, 100% మేము రుణమాఫీ చేయబోతున్నాం.
ఉన్నది మీకు క్లారిటీ ఉన్నది, అందుకే రైతులను ఆగం చేస్తారు. కానీ
రుణమాఫీ అనేది మొదట 100 రోజుల్లోనే చేస్తామని చెప్పలేదు, రుణమాఫీ చేస్తామని చెప్పాం, డెఫినెట్గా చేస్తాం. ఆర్థిక పరిస్థితులు వెసులుబాటు చేసుకొని దానికి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేస్తున్నాం. ఈ ఎన్నికలు కూడా అయిన తర్వాత దానికి సంబంధించి స్పష్టమైనటువంటి విధానపరమైన నిర్ణయం కూడా ప్రకటిస్తాం.
అనలేదట ఆయననట, అనలేదట.
రుణమాఫీ గురించి డెఫినెట్గా మాకు క్లారిటీ ఉంది, 100% మేము రుణమాఫీ చేయబోతున్నాం.
ఏమని అనలే? 100 రోజులల్లా అనలేదట రుణమాఫీ.
రుణమాఫీ అనేది మొదట 100 రోజుల్లోనే.
ఇచ్చిన 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని 100 రోజులలో అమలు చేస్తామని చెప్పినప్పుడు ఇది కూడా అందులోకి వస్తుంది కాదు. దీనికి 100 రోజులని వీళ్ళంటారు, 100 రోజులు కాదల్లా, వచ్చిన అధికారంలోకి వచ్చిన ఎంబటే చేస్తామని అన్నాడు. 9 తారీఖే, డిసెంబర్ 9 తారీఖు అధికారంలోకి వస్తే డిసెంబర్ 9 తారీఖే రుణమాఫీ చేస్తా అన్నాడు. ఎలా ఇట్లా మాట మారుస్తా ఉన్నాడు.